ప్రముఖ పుణ్యక్షేత్రం ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు మూడవ రోజుకు చేరుకున్నాయి. ఈ రోజు AnnapurnaDevi అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి అమ్మవారిని భక్తులు దర్శించుకుంటున్నారు. సకల జీవరాశులకు అన్నం సర్వ జీవనాధారం. అలాంటి అన్నాన్ని ప్రసాదించే దేవత AnnapurnaDevi. అక్షయ పాత్ర ధరించి దర్శనమిచ్చే అన్నపూర్ణను సేవిస్తే అన్న పానీయాలకు లోటుండదని భక్తుల విశ్వాసం. అమ్మవారు ఎడమ చేతిలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న అమృతాన్నమును వజ్రాలు పొదిగిన గరిటెతో తన పతి ఈశ్వరునికి భిక్షం వేసిన మహాతల్లి అన్నపూర్ణేశ్వరి. లోకం ఆకలిని తీర్చడం కన్నా మిన్న ఏదే లేదు. అందుకే అన్ని దానాల్లో కంటే అన్నదానం మిన్న అంటారు. నిత్యాన్నదానేశ్వరి అలంకారంలో ఉన్న అన్నపూర్ణాదేవిని దసరా మహోత్సవాల్లో దర్శించుకుంటే అన్న పానీయాలకు కొదవ ఉండదని భక్తుల ప్రతీతి.
దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో వార్షికంగా జరిగే దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో శ్రీ శోభకృన్నామ సంవత్సరంలో మూడో రోజైనటువంటి ఈ రోజున మనము అమ్మవారు మనందరికీ కూడాను అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అని AnnapurnaDevi శివుడికి ఆ యొక్క భిక్షం వేస్తున్నటువంటి ఆ యొక్క స్వరూపంలో మనందరికీ కూడా దర్శనమిస్తున్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. సర్వజీవులకి, మనుషులకే కాదు సర్వజీవులకి కూడాను ఆహారం అన్నం అనేటువంటిది ముఖ్యం. ఆహారం ద్వారానే మనకు శక్తి వచ్చి మనం ఏదైనా ధర్మకార్యాదులు మంచి పనులు చేయడానికి మనకు అవకాశం కలుగుతుంది. ఈ శరీరం అనేది నిలవ నిలబడాలి అంటే ఆహారం అనేది ప్రతి జీవికి అవసరం. అటువంటి అన్న అన్నస్వరూపానికి అధిష్టాన దేవతగా ఉండేటువంటి AnnapurnaDevi ఈ రోజున మనందరినీ అన్నపూర్ణాదేవిని పూజించినట్లయితే ఎప్పటికీ కూడాను మనకి అన్నపానాదులకి అంటే భోజనము, త్రాగే నీరు వగైరా అన్నీ కూడాను అన్నంలోకి చెందుతాయి. ఎటువంటి అన్నపానాదులకు ఎటువంటి లోపం లేకుండా ఉండి మనందరం కూడాను శరీర దారుఢ్యాన్ని కలిగి ఉంటే ధర్మ తద్వారా కర్మానుష్ఠానం ధర్మానుష్ఠానం చేసి ముక్తికి మనం దగ్గరయ్యి మోక్షాన్ని పొంది ఇహలోక పర ఇహలోకంలో పరలోకంలో కూడాను మంచిని పొందగలుగుతాం. కాబట్టి ఈ రోజున అమ్మవారిని అన్నపూర్ణా స్వరూపంగా భావించి ఆవిడని ఆ రకంగా పూజించి తరించవలసిందిగా మనవి.